అందరికీ నమస్కారం అండి. పానీపూరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఇప్పుడు పచ్చి మామిడికాయల సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలతోటి నేచురల్గా పానీపూరిలోకి పానీ తయారు చేసుకుందామండి. ఫస్ట్ పూరీలు తయారీ విధానం చూద్దామండి. పూరీలకి ఒక కప్పు ఉప్మా రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దానిలో ఒక స్పూన్ బేకింగ్ సోడా, పావు స్పూన్ ఉప్పు, ఒక పావు కప్పు మైదా, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన ఈ పిండిలో కొన్ని కొన్ని నీరు పోసుకుంటూ ఒక మంచి సాఫ్ట్ గట్టి ముద్దను చేసుకుని దాని మీద తడిపి నీళ్లు లేని టవల్ని కప్పి ఒక 30 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. 30 నిమిషాల తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఈ పిండిని 3 భాగాలుగా కట్ చేసుకొని ఒక అటు మందం కాదు థిక్ కాకుండా ఉండే పెద్ద పూరీ చేసుకుని షార్ప్గా ఉన్న కట్టర్తోటి ఇలాగ కట్ చేసుకుని పూరీలాగా పక్కన పెట్టుకుందామండి. ఇలానే మొత్తం అన్నీ పిండిని పూరీలు చేసుకొని స్టవ్ మీద కడాయిలో నూనె బాగా కాగిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టి ఒక్కొక్క పూరీ చొప్పున వేసుకుని ఎక్కువ కంజెస్టెడ్గా కూడా చేయొద్దు. వేసిన వాటిని ఇలా పైన ప్రెస్ చేస్తే పొంగుతాయండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక బౌల్లో పెట్టుకుందాం. ఇలా మొత్తం తయారైన అన్ని వాటి పూరీలని పక్కనుంచి ఇప్పుడు పానీపూరిలోకి పానీ తయారీకి ఒక కప్పు మామిడికాయ పచ్చి మామిడికాయ ముక్కలు చేసుకుని వాటిని ఒక మిక్సీ జార్లో వేసి దీనిలో ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ, 5 టేబుల్ స్పూన్లు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక స్పూన్ బ్లాక్ సాల్ట్, అర స్పూన్ మామూలు సాల్ట్, ఒక స్పూన్ పంచదార, పానీపూరి మసాలా వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇలా తయారైన ఈ పేస్ట్ని ఒక స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. ఇలా బాగా ఒక స్పూన్తో కలుపుకుంటే మొత్తం పానీ అంతా దిగిపోతుందండి. ఇలా మామిడికాయ పానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పూరీలో స్టఫింగ్ గురించి ఒక 2 బంగాళదుంపలు ఉడకపెట్టి, అలానే 2 టేబుల్ స్పూన్లు బఠానీలు కూడా ఉడకపెట్టానండి. పక్కన పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు చేసుకున్న దాని మీద షేజ్వాన్ చట్నీ చిల్లీ సాస్ వేసి వాటిని బాగా కలుపుకొని ఈ స్టఫింగ్ అంతా పక్కన ఉంచుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా కొత్త అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయండి. అలానే ఇప్పుడు తయారైన పానీపూరీల్లో మనకు కావాల్సిన పూరీలు ఒక ప్లేట్లో పెట్టి కొద్దిగా కూర కూడా వేసుకుని, అలానే తయారు చేసుకున్న ఈ పానీని ఒక బౌల్లో వేసి దానిలో గార్నిష్ కింద కొన్ని బూందీలు వేసుకుని కూరని స్టఫ్ చేసుకున్న పూరీని ఈ పానీలో ముంచి తింటే అబ్బా చెప్పలేనండి, అంత బాగుంది. తప్పకుండా తయారు చేసుకోండి. మామిడికాయ సీజన్లోని పచ్చి మామిడికాయలు దొరికేటప్పుడు పుల్ల పుల్లగా తీపి తీపిగా పానీపూరి మసాలాలతోటి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.